ఓం శ్రీ గురుభ్యో నమః. అఖండ జ్యోతి ప్రదాత, నిత్యాన్నదాత పూజ్యశ్రీ హిమాలయ గురువు గారి దివ్య ఆశీస్సులతో శాంతి ఆశ్రమం ట్రస్ట్ వినుకొండ వారి ఆధ్వర్యంలో జరిగే తొలి ఏకాదశి తృతీయ అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి అందరికీ ఇదే మా ఆహ్వానం. అజ్ఞానమనే చీకటిని పోగొట్టి జ్ఞానమనే వెలుగును సర్వత్రా ప్రసరింపజేసే పరంబ్రహ్మ స్వరూపమే జ్యోతి. ఈ జ్యోతి మంగళకరము, ఆరోగ్యం, ధన సంపదలు, కళ్యాణయోగం మనకు ప్రసాదిస్తుంది. ఈ జ్యోతి మనలోని చెడును, కోపాన్ని, శత్రుత్వాన్ని, అహంకారమును, అజ్ఞానమును తొలగిస్తుంది. అలాంటి జ్యోతికి నమస్కారము. నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు, వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కెన మల్లికార్జునరావు గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు, పల్నాడు జిల్లా కలెక్టర్ల గార్లచే ఈ అఖండ జ్యోతి వెలిగించబడుతుంది. జూలై 17వ తేదీ బుధవారం సాయంత్రం 6:30 అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ఈ పర్వదినాన జరిగే విశేష పూజా కార్యక్రమాలు: ఉదయం 7 గంటలకు హరిహర పర్వతము పైన అఖండ జ్యోతి వద్ద మహారుద్రాభిషేకాలు జరుగును. ఉదయం 9:30 మహారుద్రహోమం ప్రారంభమగును. మధ్యాహ్నం 1:30 మహాపూర్ణాహుతి జరుగును. సాయంత్రం 4:30 ప్రవచన సుధాకర డాక్టర్ డివి హయగ్రీవాచార్యుల గారిచే ప్రవచన కార్యక్రమం జరుగును. సాయంత్రం 5:30 వేదఘోష, విశేషమైన హారతులు జరుగును. సాయంత్రం 6:30 తృతీయ అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగును. ఈ కార్యక్రమము సర్వలోక కళ్యాణార్థమై జరుగును. రైతులు, వ్యాపారులు, కార్మికులు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, భూగర్భ జలాలు పెరిగి ప్రకృతి పచ్చదనంతో పరవశించాలని చేయుచున్నాము. కావున భక్తజన సమూహము ఈ మహోత్సవాలలో పాల్గొని ధన, వస్తు, సేవల రూపంలో మీ సహాయ సహకారములందించి పూజ్యశ్రీ హిమాలయ గురువు గారి ఆశీస్సులు పొంది శ్రీ గంగా పార్వతీమాత సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. అన్నప్రసాద వితరణ కలదు. అందరూ ఆహ్వానితులే. ఇట్లు శాంతి ఆశ్రమం ట్రస్ట్ సభ్యులు, అఖండ జ్యోతి కమిటీ సభ్యులు. సర్వే జనా సుఖినో భవంతు.